మాయా మాటలతో ఎదుటి వ్యక్తుల దగ్గర మోసం చేసి మూడు తులాల బంగారాన్ని అపహరించుకెళ్లిన ఘటన రాయదుర్గం నియోజకవర్గంలో చోటు చేసుకుంది. ఆంజనేయులు అనే వ్యక్తి రాంపురం నుండి రాయదుర్గానికి వెళ్తున్నాడు. మార్గ మధ్యలో di hirehal మండలం హడగలి గ్రామ రైల్వే గేట్ సమీపంలో బైక్పై వెళ్తున్న ఆంజనేయులను ఇద్దరు దుండగులు ఆపి అతనితో కల్లిబుల్లి మాయా మాటలు చెప్పిడి ఇక్కడ దొంగలు ఉన్నారు, నీ ఒంటిపై ఉన్న బంగారాన్ని ఒక పేపర్లో పెట్టుకోమని ఆ పేపర్ను దుండగులు ఇచ్చి బంగారాన్ని ఆ పేపర్లో పెట్టారు. ఆ దుండగులు మాయా మాటలతో ఆ పేపర్లో ఉన్న బంగారాన్ని చాకచక్యంగా అపహరించి మరొక పేపర్లో రాళ్లను పెట్టి ఆంజనేయులకు ఇచ్చారు. అక్కడి నుండి ఆ దుండగులు బంగారాన్ని అపహరించుకొని పారిపోయారు. చివరకు ఆంజనేయులు ఆ పేపర్ను తీసి చూడగా అందులో రాళ్లు ఉన్నాయని అతను వాపోయారు. ఈ విషయాన్ని వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో rural C I Venkataramana, S I Guruprasad Reddy తన సిబ్బందితో కలిసి ఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టారు. దాదాపు మూడు లక్షలు విలువ చేసే బంగారాన్ని అపహరించినట్లు బాధితుడు తెలిపాడు. ఈ ఘటన కర్ణాటక ఆంధ్ర సరిహద్దు ప్రాంతంలో జరగడంతో పోలీసులు ప్రత్యేక సిబ్బందితో గాలింపు చర్యలు చేపట్టారు.
ఆ పిల్లడి ఆడ చూడు.